ఒక పెద్ద వృక్షం మీద అనేక పక్షులు గూడు కట్టుకుని నివాసం ఉంటాయి కదండి. ఒక పెద్ద ఉప్పెన గాలి వచ్చి ఆ చెట్టు పడిపోయింది అనుకోండి, ఆ పక్షులన్నీ ఏమైనా బాధపడుతూ కూర్చుంటాయా? కాదు కదా. అట్లాగే మనం కూడా ఏదైనా పెద్ద సమస్య వచ్చినప్పుడు, ఒక కష్టం వచ్చినప్పుడు ఎప్పుడూ కూడా దిగాలు పడిపోయి అలా స్తబ్దుగా ఉండిపోకూడదు. మళ్ళీ మనం అంత తేలికేం కాదు మాటలు చెప్పడం, కానీ చేసేది ఏమి ఉండదు కదండి. మళ్ళా మనకు మనమే చెప్పుకుని కుదుటపడి ఉత్సాహం తెచ్చుకుని మళ్ళా మనం తిరిగి ప్రయత్నాలు మొదలుపెట్టి మళ్ళీ నిలదొక్కుకొని మనిషిగా నిలబడి మనకి ఎంతవరకు సాధ్యమో, మనం ఏదైతే సాధించాలనుకుంటామో ఆ దానికోసం అహర్నిశాలు కృషిపడి కష్టపడి ప్రయత్నం చేయడమే మానవ ధర్మం అన్నమాట. ఈ విధంగా చేస్తే అందరూ కూడా చక్కగా నిలబడతారు.